So
ఈ అప్రోచ్ అవ్వడం Kalpika, I mean of course మీరు నేను నేమ్స్ చెప్పమని మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, బట్ అప్రోచ్ అవ్వడం అనేది సటిల్గా అవుతుందా, డైరెక్ట్గా ఎవరి చేత పంపిస్తారా మెసేజ్, ఎలా జరుగుతుంది?
right. డైరెక్ట్గా కూడా అవుతుంది, ఇండైరెక్ట్గా కూడా అవుతుంది. బట్ మనం ఎలా డీల్ చేస్తాం అనేది the choice is in our hands అండి.
డీల్ ఎలా చేయాలి?
డెఫినెట్లీ. ఎలా చేయాలి అంటే నేను I was upfront to the face, "I don't work like this" అని చెప్పి చెప్పడం జరిగింది. Or I say that I either slap you and go, or I would say that నేను మిమ్మల్ని ఎక్స్పోజ్ చేయడం కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి మీరు ఇలా మాట్లాడితే. This not the right way. If you want this kind of work, at least don't call people like me అని చెప్పేసి వెళ్ళిపోవడం జరిగింది.
వెళ్ళిపోవడం జరిగింది కొన్ని ప్రాజెక్ట్స్లోంచి.
Yes, I just walk out, yeah. So అదే అంటున్నా, choice is in our hands, we have to make.
తర్వాత అంటే చాలామందికి ఈ పాటి ధైర్యం కూడా ఉండదు, because ఏమవుతుందో, ఏం ఫ్లేరప్ అవుతుందో అని చెప్పి.
Right. అవును.
ఒకటి ఆపర్చునిటీస్ పోతాయనే భయం, రెండోది ఎందుకు వై ఒక పెద్ద డ్రామాటిక్గా ఒక ఎపిసోడ్ అవుతుంది కదా, మన గురించి రకరకాలుగా అనుకుంటారని చెప్పి.
అవును.
సో ఈ కాంటెక్స్లో Kalpika, I must ask you, మీరు ఎప్పుడు చాలా కాలం పాటు చాలా కాంట్రవర్సీస్ మధ్య ఉన్నారు for things that you have said, done. చాలా మందిని మీరు చాలా కోపంగా అడ్రస్ చేసి వాళ్ళని డైరెక్ట్గా అటాక్ చేసిన సందర్భాలు ఎలా జరిగింది అదంతా, ఎందుకు జరిగింది అది? Why is Kalpika Ganesh always in news?
నేను ఎప్పుడు బిలీవ్ చేసేది ఏంటంటే, ఇంటర్వ్యూస్ కూడా నాకు పెద్ద నేను ఇచ్చేదాన్ని కాదు. ఎందుకంటే I always believe the work should speak more than words. So నేను ఎప్పుడు అలాగే I used to travel with my work అంతా. But of late what happened, I think being part of an industry which is very unpredictable in a way, very uncertain in a way. So అదంతా అన్సర్టనిటీ వల్ల ఒక తెలియకుండా ఒక మనకు ఒక ఇన్బిల్ట్ ట్రామా అనేది బిల్డ్ అవుతూ ఉంటుంది. సో సమ్వేర్ I think నాకు అది వన్ ఆఫ్ the factor కూడా అయింది in a way.
Trauma build అయిందా బాగా?
Waiting for the roles. అంటే నాకు నచ్చే రోల్స్ నాకు రావాలి, నాకు ఇలాంటిదే చేయాలి, సో ఇలాంటి ఎందుకు రావట్లేదు, వాట్ నేను ఇంకా ఏమేం చేయాలి to reach there, what is going wrong అనేది ఆ థాట్ ప్రాసెస్ అనేది ఎక్కువ బిల్డప్ అయి ఉండేది. But then where I'm going wrong కానీ, like why I'm not able to make it through అనేది చాలా ఒక బిల్డప్ ట్రామాలా ఉండేది. అండ్ ఈవెన్ జనాల్ని కలవడం, why rejections ఎందుకు వచ్చేది అంతా, they don't come and tell us why you're not selected for a particular role అని అంతా. So reaching different people all the time, not giving up, I been doing that. I been very patient. Fortunately, I got to work with lot of newcomers and very very ఏమంటారు, different kind of story telling డైరెక్టర్స్తో కూడా.
అవును, యశోద మంచి రోల్ మీది యాక్చువల్లీ.
అవునవును, recent was Yashoda.
Atharva కూడా.
So yeah, Atharva also, again I play forensic department head and all that. So మంచి రోల్స్ రావడం జరిగింది, but it used to take its own time అనమాట. అది ఎందుకు అయ్యేది అంటే నేను కొంచెం చూసి ఉండేదాన్ని. ప్లస్ నాకు because I was నేను చాలా చూసి ఉన్నాను కాబట్టి రావడం కూడా it used to take time.
ఈ ఆస్పెక్ట్ ఏమన్నా మీరు ఫ్రాంక్గా ఓపెన్గా నో చెప్పడం, నేను ఈ రూట్లో ఒప్పుకోను అని చెప్పడం కొంత ఇంపాక్ట్ చేసిందంటారా మిమ్మల్ని?
అంటే ఒక లేదు, ఒక లెవెల్ వరకు ఏమైందంటే నేను సైడ్ యాక్టర్గా చేయడం లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయడంతో కొన్ని రిజెక్షన్స్ రావడం ఎందుకు జరిగిందంటే, ఈమె హీరోయిన్ కన్నా బాగుంది, హీరోయిన్ కన్నా బాగా మాట్లాడుతుంది, హీరోయిన్ కన్నా టాల్ ఉంది అని చెప్పేసి సైడ్ లైన్ చేయడం జరిగింది. అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, why don't I try as a main lead when I know the language, when I can carry it off, when I know how to act properly? So అలా ట్రై చేయడం చేసే ప్రాసెస్లో it took a little time for me basically to understand and to make people understand that I'm willing to take up a movie which can be responsible on to my shoulders అని చెప్పి.
అంటే బేసికలీ మీకు హీరోయిన్కు ఉండవలసిన లక్షణాలు ఉన్నాయి అని తెలుసుకుని మీరు ఎక్స్ప్లోర్ చేసి ట్రై చేశారా?
యా.
టైం పట్టింది.
టైం పట్టింది.
బట్ మీరు అంటే ఈ ఫ్రేమ్ వర్క్ ఏదైతే ఇచ్చారో, ఈ రూల్స్ ఇలాగే ఉంటాయి, ఇలాగే ఉంటాయి, this is the way it goes అని, బహుశా అంటే ఒక థాట్ వచ్చిందా ఎప్పుడైనా?
సో గ్యాప్ చాలా వచ్చింది.
మీరు ఆ రోజు ఆ so called quote unquote compromise, commitment ఇచ్చో చేసుంటే would things have been different? అంటే ఇక్కడ ఇండస్ట్రీ పరిస్థితులు ఏమన్నా మీకు అడ్డొచ్చాయా? మీరే చూజీగా ఉన్నారంటారా అని?
మేజర్గా నేనే చూజీగా ఉన్నాను అని చెప్తాను. Because నాకు women empowerment based movies చేయాలి అని చాలా ఉండేది. It was not like వచ్చామా, స్క్రీన్లో కనిపించామా, సాంగ్స్ చేసామా అలా. I didn't wanted to be a doll in front of the camera. I just wanted to speak more for the general issues, మన జరిగే ఇష్యూస్ కానీ, బయోగ్రఫీ బేస్డ్ కానీ, లేకపోతే
కొంచెం ఇంటెలిజెంట్, ఎడ్యుకేటెడ్ రోల్స్ కావాలని అనుకున్నారు.
రైట్, అలాంటివి అనుకున్నా కాబట్టి అది రాయడం చాలా తక్కువ కదా. ఈ మధ్య హిందీలో, మలయాళంలో, తమిళ్లో ఎక్కువ జరుగుతుంది. తెలుగులో కూడా I think they are picking up with the pace of coming up with realistic kind of characterizations and all that.
So ఈ ట్రామా వల్ల మీరు రియాక్టివ్ అయిపోయారా?
సో ఆ ట్రామా ఒక తెలియకుండా ఒక బిల్డప్ అయింది. అండ్ then I had కొన్ని పర్సనల్ విషయాలు జరగడం అయింది. ఆ పర్సనల్ విషయాలు అందరికీ జరుగుతుంది, నేను కాదన్ను. But I think I came out in a way where it should not be. అంటే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కానీ, ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో కానీ దాన్ని అవుట్బర్స్ట్ రావడం అనేది నేను చేసింది మైనస్ అనిపించింది. సో it is నేను ఎలా చెప్పాలి అంటే, తెలియకుండా ఒక డిప్రెషన్ స్టేజ్కి వెళ్ళిపోయాను. అండ్ ఒక 6 months was a very heavy, heavy experience in my whole life. Like my 37, 38 years of my life was dismantled in 36 months. ఎందుకంటే నాకున్న 360 డిగ్రీస్ పీపుల్ మీద ఎఫెక్ట్ అయింది. It's not one particular person. నా పేరెంట్స్ నుంచి, నా ఫ్రెండ్స్, నా family, closest A circle, B circle, three C circle friends ఉంటారు కదా, ఎవ్రీ వన్. అండ్ నేను కలిసే ప్రతి పర్సన్ మీద కూడా ఆ రియాక్షన్ అవ్వడం జరిగింది. తర్వాత I underwent a lot of stress and I was under too much of medications. Without my knowledge, my physical body మీద ఎఫెక్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఆ ఎఫెక్ట్ అవ్వడంతో Later I ended up getting paralyzed with my right leg and I had to call for a surgery.
అయ్యో!
So that is where after the surgery is when, అంటే సర్జరీ వరకు నేను రియలైజ్ కూడా కాలేదు దట్ నేను ఓవర్గా రియాక్ట్ అవుతున్నాను, నేను ఓవర్గా రేజ్ఫుల్గా ఉన్నాను, ఓవర్గా రివెంజ్ మోడ్లో ఉన్నాను.
కోపం వచ్చేది బాగా? రివెంజ్ మోడ్లోకి వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయాను.
కచ్చ కసి వచ్చేసిందా?
ఒక లోన్లీ ప్లేస్కి వెళ్ళిపోయాను, తెలియకుండా ఒక లోన్లీ ప్లేస్కి వెళ్ళిపోయాను.
ఎవరి మీద కచ్చ కసి? లైఫ్ మీద, పరిస్థితుల మీద, ఇండస్ట్రీ మీద, ఇంట్లో వాళ్ళ మీద?
I think ఎవ్రీథింగ్ టుగెదర్ ఒక్కసారి చూపించేసింది అది. So somewhere I couldn't recognize నాకు ఏదో రాంగ్ జరుగుతుంది, I'm mentally చాలా ఎఫెక్ట్ అయింది. ఏదో వన్ పర్టికులర్ రీజన్ ఒకటే కాదు, but there were multiple things. అది బ్యాగేజ్ లాగా క్రియేట్ అయిపోయి it somewhere ఒక అవుట్ బర్స్ట్ లాగా బయటకు వచ్చి it made a chaos out of my whole life in a way. నా లైఫ్ అంతా 360 డిగ్రీస్ డౌన్ అయిపోయింది అంటే కారణం is that depression. And post surgery is when I realize that everything is gone, నాకు లైఫ్లో ఇంకేం లేదు. సమ్వేర్ I felt like ఇంకా ఎందుకు బతకాలి, like I have spoiled everything, ఇంకా ఎందుకు బతకాలి, నేను అవసరం లేదు ఇంకా ఈ లైఫ్ జీవించడం అని చెప్పేసి. Because ఎంత హర్ట్ చేశానంటే అందరినీ, అసలు అవసరం లేకుండా బేసికల్ అస్సలు I didn't even come to realization point. అంటే you can imagine ఎంత I was very confident of doing what I was doing. And after period, like నేను ఒక ట్రామాలో I went through post surgery కూడా ఒక ట్రామా, మెంటల్ ట్రామాలో వెళ్తూ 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 I went suicidal టెండెన్సీకి కూడా వెళ్ళిపోవడం జరిగింది.
సూసైడ్ కూడా అటెంప్ట్ చేశారా?
ట్రై చేశాను. Then I had got admitted in hospital for that also.
దేవుడా!
Now why I'm wanting to ఇవన్నీ నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే అందరికీ జరుగుతుందండి. చాలా మందికి they go through lot of emotional baggage. దాన్ని మనం రికగ్నైజ్ చేయడం చాలా important is what I believe. అందుకే నేను ఇవాళ బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. అండ్ రికగ్నైజ్ చేయడం ఒకటే కాదు, ఇప్పుడు మనకు ఒక ఫీవర్, కోల్డ్, కాఫ్ ఎలా వస్తుంది, mental disease is also a disease which has to be vocal, discuss చేయాలి.
కానీ మీకు సిమ్టమ్స్ అస్సలు తెలియలేదు కదా? అంటే మీకు అసలు ఆ థాట్ కూడా రాలేదు.
అస్సలు, yeah. And one of the symptom was excessive online shopping అంట for the disease that I have, which is called bipolar. Fortunately, I'm recovering from it. I have taken a lot of medications and lot of treatments.
Takes a lot of courage to come out. మీరు ఎంత ధైర్యంగా బయటకు వచ్చి నాకు మెంటల్ ఇల్నెస్ ఉందని చెప్పారు.
Yeah.
అఫ్ Course ఇది విన్నాం మనం అదర్ యాక్టర్స్ చెప్పడం, బట్ ఒక స్టేజ్ చేరిపోయాక చెప్పడం వేరు.
Yes. చెప్పడం జరిగింది. రైట్.
అప్పుడు వాళ్ళు పికాసో ఏది వేసినా పెయింటింగే అన్నట్టు Actors and చాలా అచీవ్ చేసిన వాళ్ళకి అదొక నాన్ ఇష్యూ.
Correct. Correct.
But మీరు ఇంకా అస్పైరింగ్ స్టేజ్లో ఉండి చెప్పడం అనేది it's an amazing courage.
Correct. Thank you అండి.
సో ఎలా అసలు ఎవరైనా చెప్పేవారా మీ చుట్టూ ఉండేవాళ్ళు, మీ ఫ్రెండ్స్ కానీ?
అంటే 2-3 of my friends have actually recognized, but వాళ్ళకి నన్ను రీచ్ అయ్యి చెప్పే ధైర్యం కూడా రాలేదు. ఎందుకంటే ఎక్కడో ఒక రీచబిలిటీ యాక్సెస్లో లేకుండే నేను. I was not in my senses.
అంటే ఏం చేసేవారు మీరు ఆ టైంలో?
Suppose ఎవరో ఉన్నారు.
I used to be over aggressive అండి, ఓవర్ అగ్రెసివ్. అగ్రెషన్, యాంగర్ అనేది it's an emotion, అందరికి ఉంటుంది. బట్ ఓవర్ లెవెల్లో వెళ్ళిపోయి నన్ను నేను డిఫెండ్ ఓవర్గా చేసేసుకోవడం, తెలియకుండా పోక్ చేసి మరీ హర్ట్ చేయడం, ఏదో పాత టాపిక్స్ తీసి మరీ హర్ట్ చేయడం, అంటే unnecessary things. You don't have to have everything in your memory bank కదా. So some things you have to just let it go. ఆ let go అనే ప్రాసెస్ అవ్వలేదు నాకు, నా సిస్టంలో అవ్వలేదు. So right now I'm in the healing process, but then అప్పుడు they couldn't come and approach me and tell me directly అన్నట్టు. లైక్ కొన్ని కొన్ని విషయాలకి మనం కొంచెం బాధపడతాం, కొన్ని విషయాలకి కొంచెం ఎక్కువ బాధపడతాం. నేనేంటంటే ఈవెన్ the first level బాధని కూడా నేను దాన్ని జూమ్ లెన్సెస్లో చూసేసి దాన్ని రియాక్ట్ అవ్వడం జరిగింది. అండ్ ఎట్లా అంటే ఒక స్విగ్గీ పర్సన్తో, ఒక డాక్టర్తో, ఒక పోలీస్ పర్సన్తో, every person I had an issue. It was not like I want to target someone అని కాదు, that was not my intention. Anyone who was coming into my boundary, నా బౌండరీలో వచ్చేసి ఏదైనా మాట్లాడినా నేను అది తీసుకోలేకపోతున్నా. It's like నేను ఒక I'm in a different world అని, I exist in that world అన్నట్టు ఫీలింగ్లో వెళ్ళిపోయా. It was a very lonely space is what I can say, and it's a very scary scary space too, because మన కంట్రోల్లో మనం ఉండము, మనకు తెలీదు what is happening. And నా బాడీ కట్ అయ్యాక I realize that what I did was actually very out of the box.
How is it connected? అంటే మీకు బాడీ కట్ అయ్యాక అని ఎందుకు అంటున్నారు? అంటే అక్కడెక్కడో ఒక షాక్ లా పనిచేసింది అంటారా?
ఎందుకంటే In a way, imagine, I think because of the whole trauma and stress that it took also, it led me to the surgery. In a way. It was partially connected and it was a lower back surgery.
అది correct. so అప్పుడు మీకు అర్థమైంది దట్ మీరు
Yes. అంటే because I అందరినీ దూరం చేసేసుకున్నాను, including my parents, my brother, my closest people. In fact everyone went a stage thinking that నా సూసైడల్ నోటే బయటకు వస్తుంది, my suicide news will be coming out next అని అంత భయంలో వెళ్ళిపోయారు అందరూ. So everyone try to reach me, but ఆ యాక్సెస్ అస్సలు దొరకట్లేదు జనాలు. They were scared where I will probably shatter them on social media, ఇట్లా ఏదో ఒకటి చేస్తానని భయం పట్టేసుకున్నారు వాళ్ళు. So no one could actually reach me. But after my surgery నాకు చుట్టూ తిరిగి చూస్తుంటే there was no one అండి to ask me how I am, are you okay? So just imagine, అంటే apart from your family, your friends are your family. So somewhere you yes, self destructive మోడ్లోనే వెళ్ళిపోయాను.
అంటే ఎక్కడో self destructive ఉన్నారు కాబట్టి అందరినీ, అన్ని మీ సపోర్ట్ సిస్టమ్స్ మీరే నరికేసుకున్నారు.
యా, నేనే కట్ చేసుకున్నాను లిటరలీ.
ఎందుకోసం సెల్ఫ్ డిస్ట్రక్షన్ బైపోలార్లో? What is the, అంటే మీకేం చెప్పారు థెరపిస్ట్లో?
అంటే when they diagnosed, they said that neurons and protons in the brain కొంచెం డిస్కనెక్ట్ అవుతుంది, దానివల్ల కాగ్నిటివ్ బ్రెయిన్ కొంచెం వర్క్ అవ్వదు ఇన్ రెగ్యులర్ ప్రాసెస్లో. సో నీకు బ్యాగేజెస్ ఉండే కొద్దీ you called it to a place where ఇలాంటి ఫేజెస్ అవుతూ ఉంటాయంట. దీన్ని ఒక మేజర్ ఫేజ్ అంటారు. సో ఇలాంటి డిసార్డర్ ఫేజ్ మళ్ళీ రాకుండా చూసుకోవాలి అంటే constantly you have to again either be on medications or you have to do a lot of meditation, self help, self healing related courses చేయడము.
Journaling, a lot of things add up to all of these things. So their diagnose was neurons and protons getting disconnected బ్రెయిన్లో.
ఇది ఎందుకు అవుతుంటే, జెనెటిక్గా అవుతుందా అని చెప్పారా ఏమన్నా కల్పిక?
జెనెటిక్ రిలేటెడ్ అయితే కాదు, it's traumatic based. It could be any kind of traumas from your childhood కానీ, ఫ్రమ్ your mid age కానీ.
ట్రామాలో అయినది ఇది బాగా యాంప్లిఫై అయిపోయింది మీకు.
యాంప్లిఫై అవ్వదు అంటే something like depression.
ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో మీరు పడ్డ కష్టానికి యాంప్లిఫై అయింది.
And not just cinema industry, I would say personally I was a very aggressive person. ఒకవేళ, as I told, I was very introvert. So ఆ ఇంట్రోవర్ట్లో తెలియకుండా you don't share a lot of things to your closest also. You try to keep everything within you. Somewhere it has outburst, and this was my phase of outburst అని చెప్తా. And I really don't want to see it coming for me or for anyone, because I know what trauma one can go through.
But అంటే అన్ఫార్చునేట్లీ అఫ్ కోర్స్ మీరు ఏంటంటే అట్లీస్ట్ మీరు you're fortunate, మీరు బయటకు వచ్చారు, help తీసుకున్నారు.
Yeah, thanks a lot to all the support that I had around me, especially my family అండి. కళ్ళు మూసుకొని they were behind me to support no matter what.
ఎవరెవరిని హర్ట్ చేశారు కల్పిక మీరు? చాలా అంటే పేర్లు చెప్పక్కర్లేదు, బట్ మీకు సిగ్నిఫికెంట్ అనుకునే వాళ్ళు, అయ్యో నేను ఇలా అనేసానే వాళ్ళని.
Right. They were very closest people whom I worked with for few projects. అది వాళ్ళు చాలా అంటే చాలా క్లోజ్ ఉండే. వాళ్ళకి నేను I'm extremely, extremely sorry about it. It was not just me, it was a mental behavior that acted upon me. So I really wish, అంటే ఇప్పుడు మీరు నేను I try to apologize to them అండి. Post my surgery I try to personally get in touch with everyone, but somewhere people
బాబోయ్ తలకాయ నొప్పి వద్దు అని వదిలేసుకుని ఉంటారు.
Could be that.
అంటే ఎందుకు వస్తా, ఎందుకంటే నేను ఓపెన్గా మీతో ఎందుకంటున్నాను, మీరు ఓపెన్ అప్ అయ్యారు కాబట్టి.
Correct.
ఒకసారి అంటే వీళ్ళు ఇలా రియాక్టివ్ పీపుల్ అనగానే కొంచెం దూరం అయిపోతారు.
Yes.
Let better not to, ఏదంటే ఏది ఎక్కడ ఫ్లేర్ అప్ అయిపోతుందో అని ఒక బాధ, భయంతో.
అవును. And few are matured enough to understand, okay, she's going through something, she'll be fine, ఒకరోజు she'll get fine, she will be there అన్నట్టు కొంతమంది ఉన్నారు. కొంతమంది అసలు ఏం జరుగుతుంది, పిచ్చా, అలా కూడా తీసుకునే వాళ్ళు ఉండే. So I try to reach out to everyone possible. నేను ఎంతమందిని హర్ట్ చేశానో అందరికీ నేను చెప్పడం జరిగింది. బట్ the missing link ఏం చెప్తాను అంటే, I was undergoing a mental pressure which led to something, and that became a lot of medicines కూడా యాడ్ అయింది నాకు. So medications can be a lot of minus కూడా అని చెప్తాను, because దాని సైడ్ ఎఫెక్ట్స్ తెలియకుండా, ఎస్పెషల్లీ పెయిన్ కిల్లర్స్, చాలా అంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉండేది నాకు. I was under some 7-8 medications on daily basis, plus I was under physiotherapy back to back for 50-60 days. Then I was busy in promotions for Yashoda, Parole అని చెప్పి full I was extremely like busy. But then నా రియాక్షన్స్ అంతా, because I disconnected with the whole world around me, reaction అంతా సోషల్ మీడియా పైన పడింది.
ఎప్పుడైనా సమంతతో షేర్ చేశారా యశోద టైంలో?
అప్పుడు ఏం కాలేదండి. That time nothing happened.
అప్పుడే.
Post during the release of Yashoda is when.